మీడియా వాళ్ళందరికీ నమస్కారం. దేవుడు రాసిన స్క్రిప్ట్ని ఎవరో మార్చలేరు. ఆయన ఏది తలిస్తే అదే జరుగుతుంది. మనం వ్యవస్థలపైన ఎక్కువ కాదు, దేవుడి ఒక ఆలోచనని తిరగరాసే శక్తి మనకి లేదు. రెండు వేల పద్నాలుగు ఆనాటి కూటమి తెలుగుదేశం బీజేపీ జనసేన హయాంలో మొదలుపెట్టిన ఫ్లైఓవర్ ఇది. అప్పుడు ఎంపీగా మురళీమోహన్ గారు శాంక్షన్ చేయించిన ఫ్లైఓవర్ ఇది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్నాం. పంతొమ్మిది ప్రభుత్వం మారింది, శిలా పథకం మారింది, వ్యవస్థలు మారినాయి, ఆలోచనలు మారినాయి, వాస్తవాలు బయటికి రానివ్వలా. ఎంతసేపు నెగ్గిన ఎంపీ ఉన్నాడు ఒక ఆయన, అతని అతని పేరు ఇక్కడి నుంచి తక్కువ ప్రస్తావించాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే గాలిలో నెగ్గినోడు గురించి, గాలి వ్యక్తుల గురించి ఎక్కువ మాట్లాడే టైం మా దగ్గర లేదు. నెగ్గావు, తెచ్చింది నీ ముందున్న ఎంపీ గారు, నువ్వు ఒక ఎంపీగా నెగ్గున్నావు. పరస్పరం గౌరవం ఇచ్చుకొని ఇది అక్కడ జరిగింది, నేను దీన్ని పూర్తి చేసే బాధ్యత నాది అని అంటే ఒక గౌరవం. అలా కాకుండా నువ్వే తెచ్చినట్లు, నువ్వే దీన్ని శంకుస్థాపన చేసినట్లు ఒక తప్పుడు సంస్కృతిని శ్రీకారం చుట్టావు. నితిన్ గడ్కరీ గారు వచ్చినప్పుడు కూడా ఈ ఫ్లైఓవర్ కొత్త పని కింద స్టార్ట్ చేయలేదు. ఆయన మొదలుపెట్టిన దాన్ని కొనసాగించే కార్యక్రమం కింద ఆయన వచ్చి మొదలుపెట్టారు. దాన్ని స్పష్టంగా కూడా రాయడం జరిగింది. మాకిచ్చిన ఇన్విటేషన్ కార్డులో కూడా దాన్ని స్పష్టంగా పొందపరచడం కూడా జరిగింది. కానీ ప్రజల్ని అదే పని మీద మోసం చేస్తూ, నేను తెచ్చాను మోరంపూడి ఫ్లైఓవరు, నేను తెచ్చాను, నేనే చేస్తున్నాను, నేనే పూర్తి చేస్తానని ప్రజల్ని మభ్యపెట్టిన విధానం ఎంత దారుణం అంటే, ప్రతిసారి ఫ్లైఓవర్ వర్క్ రివ్యూ అనడం, ఆ క్రేన్ ఎక్కేయడం పైకి, ఏదో ఈయన ఇంజనీర్ కింద క్యాప్ పెట్టేయడం, ఇలా ఏలెట్టి చూపించేయడం, ఎంత చూపించినా పని అయ్యేది కాదు. ఏం చేసాడో అర్థం కావట్లా. ఇప్పుడు ఎన్ని నెలలు పడతాయని అధికారులను అడిగా, రెండు నెలల్లో ఓపెన్ చేసుకోవచ్చండి అంటున్నారు. అంటే పైవాడి స్క్రిప్ట్ని ఎవరో మార్చలేరు. ఆనాడు ఎన్డీఏ కూటమిలో మొదలుపెట్టాం, మరలా ఎన్డీఏ కూటమిలోనే ఈ ఫ్లైఓవర్ని ఓపెన్ చేస్తా ఉన్నాం. టీడీపీ, బీజేపీ, జనసేన ప్రజాప్రతినిధులు, నాయకులు అందరి సమక్షంలో ఈ ఫ్లైఓవర్ని రెండు నెలల్లో ఓపెన్ చేయడం జరుగుతుంది. అంటే చెప్పేది ఏంటంటే, మీ కష్టం మాకొద్దు, మీ శ్రమ మాకొద్దు, నువ్వు తెచ్చి ఉంటే నువ్వు తెచ్చావని చెప్తాం, కానీ నువ్వేం చేసావంటే ఇక్కడ ఒక గుమస్తా పని చేసావు. వచ్చి పద్దులు రాసుకునేవాడివి, లేకపోతే ఎన్ని బలాలు వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి, లేకపోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏం వచ్చిందన్న దాని మీద దృష్టి పెట్టావు.
Fifteen percent.
నిజంగా నువ్వు కమిషన్ దృష్టి పెట్టకపోతే పని త్వరగతిన అయ్యేది, ఈ పార్టీకి ఓపెన్ అయ్యేది, ఈ పార్టీ కొంతమంది ప్రాణాలైనా నిలిచాయి. నీ నిర్లక్ష్యం వల్లనే జరిగింది. ఇంకెలాంటి నిర్లక్ష్య కార్యక్రమాలు ఏది కూడా జరగనివ్వం. ఈ సందర్భంగా ఈ యొక్క ఫ్లైఓవర్ తీసుకురావడానికి కారకులైన మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు మురళీమోహన్ గారికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ పని పూర్తి చేయడానికి ఇక్కడ గత ఐదు సంవత్సరాలు పనిచేసిన ప్రాజెక్ట్ గుమస్తా అయిన మాజీ ఎంపీ, నా మీద పోటీ చేసిన ఎమ్మెల్యేకి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఓపెన్ చేయబోయేది ప్రోటోకాల్ తోటి పురంధేశ్వరి గారు, ఇక్కడ శాసనసభ్యులుగా నేనుంటాను, పెద్దలు బుచ్చ చౌదరి గారు ఉంటారు, జనసేన నాయకులు ఉంటారు, టీడీపీ బీజేపీ ముఖ్యమైన నాయకులు అందరి సమక్షంలో మూడే మూడు నెలల్లోనే పూర్తి చేసి మోరంపూడిని రాజమండ్రికి ఒక గిఫ్ట్గా ఇచ్చే కార్యక్రమం ఎన్డీఏ కూటమి చేస్తుందని మీడియా సాక్షిగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఆయన కూడా ఆహ్వానిస్తారండి అప్పుడు. ఆయన కూడా ఆహ్వానిస్తారు అప్పుడు నిర్మాణం.
తప్పకుండా ఏదైతే అప్పుడు ఒక గుమస్తా కింద పనిచేస్తున్నాడో ఆయన్ని కూడా తప్పకుండా ఆహ్వానిస్తాం. ఇక్కడ వార్డ్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో బాబన్నే వెళ్ళి ఇన్విటేషన్ వెళ్ళి ఇస్తాడు. ఏమన్నా బాబాన్ని ఇస్తాడు.
ఓకే,
ఇదిగో ఇప్పుడు కూడా డెలిగేట్ ఇష్టం లేకపోయినా కూడా వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇన్విటేషన్ కూడా ఇచ్చే కార్యక్రమం వాసిరెడ్డి బాబాను తీసుకుంటారు.
టీడీపీ
అతన్ని అతని పేరు ఉచ్చరించాల్సిన అవసరం నాకు లేదని నేను ఇప్పుడు అనుకుంటా ఉన్నా.
టీడీపీ నేతలు దాడులు దిగబడుతున్నారని చెప్పి గవర్నర్కు ఫిర్యాదు చేశారు టీడీపీ నేతలు.
ఎవరు? మేమా? క్రమశిక్షణకి మారుపేరు టీడీపీ, జనసేన, బీజేపీ.
అంటే కొద్దిసేపు క్రితం కూడా శిలాఫలకం పగలగొట్టారు
అల్లరి చేయడం రాదు, తిట్టడం పగిలిందా నాకు తెలియదండి నిజంగా.
కింద.
దానంతా అది కన్స్ట్రక్షన్లోని నాణ్యత లేకుండా ఉండిపోయి ఉండొచ్చు, అదేదో పగిలి ఉండొచ్చు అంతే.
మా వారు చెయ్యి పడిపోయింది.
ఏదన్నా ఇలా చెయ్యేసావా?
అంతే.
నేను మామూలు చూడడానికి వెళ్ళాను, పడిపోయింది వెనక్కి.
పడిపోయిందండి.